అందరికీ నమస్కారము. ఈరోజు మన నాలుగు బండ్లతో ఫుల్ రివ్యూ అనేది కూడా మనం చేయబోతున్నాము. మనము ఈ బండ్ల గురించి మీకు పూర్తి డీటెయిల్స్ అనేది కూడా నేను ఇస్తాను. మోడల్స్, అవర్స్, అంటే ఎన్ని గంటలు నడిచింది, మొత్తం మనకి ఏ ఏ మోడల్ అనేది కూడా ఈరోజు నేను ఈ ఫుల్ వీడియోలో అనేది కూడా చెప్పబోతున్నాను. అంతకంటే ఒక చిన్న విషయం, ముఖ్యమైన విషయం అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మనల్ని పెట్టిన వీడియోల కింద అన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ గురించి వీడియో పెట్టండి పెట్టండి అని చాలామంది కూడా కామెంట్ చేశారు. వాళ్ళ కోరిక మేరకు వెళ్ళి నేను ఖాళీగా ఉన్నప్పుడల్లా నేను వీడియోస్ అనేది తీసి బండి దగ్గరికి వెళ్ళి వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా కాల్ చేస్తున్నారు కానీ ఒక్కళ్ళు కూడా వచ్చి చూడడం అనేది లేదు. ఓన్లీ టైంపాస్ కాల్స్ అనేది కూడా చాలా వస్తున్నాయి. రోజుకు ఒక 500-600 కాల్స్ కస్టమర్స్కి వెళ్తున్నాయిలే కానీ ఒక్కళ్ళు వెళ్ళి కూడా బండి చూసింది లేదు. దయచేసి ఒకవేళ మీకు బండి తీసుకోవాలనే ఆలోచన ఉంటే, బండి తీసుకోవాలి అనుకుంటే మాత్రమే కాల్ చేసి లొకేషన్ అడిగి మీరు మెకానిక్ అనేది లేకపోతే మీకు తెలిసిన వాళ్ళని వెళ్ళి అడిగి బండిని అనేది చూసి రేట్ మాట్లాడుకుని రండి. కానీ పదే పదే వాళ్ళకి కాల్ చేసి ఈ బండి ఎంత, ఈ మోడల్ ఏంది అనేది కూడా మీరు దయచేసి అడగమాకండి. ఒకవేళ మీకు నచ్చితే, ఇప్పుడు మీకు కావాల్సిన బడ్జెట్, మీకు కావాల్సిన మోడలు, బండి నచ్చితే మాత్రం కంపల్సరీగా వెళ్ళి రేటు మాట్లాడుకోండి. ఎందుకంటే మీ కోరిక మేరకు నేను వెళ్ళి తీస్తున్నా. పాపం కస్టమర్స్ కూడా కాల్స్ వస్తున్నాయిలే కానీ ఎవరు కూడా రావట్లేదు, మామూలుగా డీటెయిల్స్ కనుక్కుంటున్నారు అంటున్నారులే కానీ దయచేసి ఒకవేళ మీకు తీసుకోవాలనుకుంటే మాత్రం వెళ్ళి ఒకసారి మీరు చూసి తీసుకోండి. ఎందుకంటే నేను కూడా కష్టపడి మీకోసం అనేది వెళ్ళి బండి ఎక్కడున్నా వెళ్ళి వీడియో తీసుకుని అనేది వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు నచ్చితేనే బండి తీసుకోండి, లేకపోతే మాత్రం లేదు. అందరూ కూడా మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్ని లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బండితోటే మనం మోటార్ ఫీల్డ్ అనేది కూడా స్టార్ట్ చేసినాము. ఈ బండితోటే మనం మోటార్ ఫీల్డ్లో కూడా అడుగు పెట్టడం జరిగింది. ఈ బండి వచ్చేసి మహీంద్రా 415 మాన్యువల్ స్టీరింగు. మనము దీన్ని 2017లో నుంచి మనం దీన్ని అనేది తీసుకొని వాడుతున్నాము. ఇంతవరకు బండి మాత్రం ఎక్సలెంట్గా అనేది వర్క్ చేస్తుంది. ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టడం కానీ, ఏ రోజు కూడా దీనివల్ల మనం చాలా అంటే ఇబ్బంది పడ్డది కూడా లేదు. ఎందుకంటే చాలామంది అంటారు కదా, అన్న బండి తీసుకొని చాలా ఇబ్బంది పడ్డా, ఆ బండి తీసుకొని ఇబ్బంది పడ్డా, ఈ బండి తీసుకొని ఇబ్బంది పడ్డా, ఈ బండి రిపేర్ వచ్చింది, ఆ బండి రిపేర్ వచ్చింది అని చాలామంది అంటారు. కానీ మామూలుగా చిన్న చిన్న రిపేర్ అనేది కామను, అవి ఆయిల్ సీల్ ఇవనేది కామన్. కానీ మేజర్గా అంటే పెద్ద ఇంజన్ ప్రాబ్లం అయితే ఏ రోజు కూడా రాలేదు. ఇంతవరకు ఈ బండి కూడా కొంచెం కూడా చిన్న చిన్న ఆయిల్ లీకేజ్లు అనేది కూడా ఎక్కడా లేదు. ఈ బండితోటే మనము మోటార్ ఫీల్డ్ స్టార్ట్ చేసినాము. ఈ బండి మనకి కలిసి అనేది కూడా వచ్చింది. దీని ద్వారానే మనం ఈ నాలుగు బండ్లను అనేది కూడా కొనడం అనేది జరిగింది. అయితే మనకి ఈ బండి వచ్చేసి ఫస్ట్లో మనకి అసలు మోటార్ ఫీల్డ్ గురించి తెలియదు. మనకి షోరూమ్ వాళ్ళు వచ్చేసి 415 తీసుకోండి బాగుంటుందని చెప్పారు. కానీ మనకు తెలిసిన వాళ్ళు అడిగితే 415 ఫెయిల్యూర్ అయిన బండి, అది వద్దు, మామూలుగా 575 కానీ 475 కానీ తీసుకోండి అని చెప్పారు. అయినా కూడా మనకి పాపం అన్న నమ్మకంగా చెప్పాడు కాబట్టి మనం నమ్మకంగా ఈ బండి అనేది తీసుకున్నాము. ఈ బండి తీసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఈ బండి అసలు ఎక్కడ దుక్కి దున్నినా ఎక్కడ ఏం చేసినా కూడా మనకి ఇంతవరకు మాట అనేది రాలేదు. వీళ్ళ బండి వచ్చి ఇట్లా దున్నింది, అట్లా దున్నింది, పై పైన దున్నారు అని కూడా ఏ రోజు కూడా మనల్ని ఇబ్బంది అనేది కూడా రైతులు పెట్టలేదు. ఏ రోజు కూడా మనం ఇబ్బంది అనేది పడలేదు. 2015 నుంచి 17 నుంచి ఈ బండి ఇప్పుడు 2025 వరకు ఎన్ని గంటలు నడిచిందో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. చూడండి, 6203 గంటలు అనేది ఇప్పటి వరకు ఈ బండి తిరిగింది. ఇంతవరకు ఏ రోజు కూడా మనల్ని ఎక్కడా కూడా ఈ బండి అనేది కూడా ఇబ్బంది అనేది కూడా పెట్టలేదు. ఈ సెకండ్ బండి దగ్గరకు వచ్చేసరికి ఇది మనము 2020లో అనేది తీసుకున్నాము. మనం ఏంటంటే 2015లో ఈ బండి తీసుకున్నాం కదా. ఈ బండి తీసుకున్న దగ్గర నుంచి మనకి కిరాయిలు అనేది ఎక్కువ రావడము, బండి అనేది సీజన్లో మనకు బయటికి వెళ్తే అసలు ఒక 4-5 రోజులు కూడా ఇది ఇంటికి రాకుండా డే అండ్ నైట్ వర్క్ అనేది చేసి బాగా ప్రెషర్ అనేది అవుతుంది. ఎందుకంటే సీజన్లో ఎట్లా ఉంటుందంటే రైతులు అసలు మెసలు నీయరు, ఇంటి మీదకి రావడము అంటే టైంకు టైంకు బండి మనం చెప్తాం కదా, ఆ టైంకి వస్తుంది ఈ టైంకి వస్తుంది అని వాళ్ళు ఇంటి చుట్టూ తిరగడము బాగా ఇబ్బంది పెట్టడంతో బాగా ప్రెషర్ అనేది బాగా పడ్డది. అందువలన ఏం చేసినామంటే మనకు ఒక్క బండి సరిపోవట్లేదని 2020లో మనం ఈ బండిని అనేది తీసుకున్నాము. ఈ బండి తీసుకున్న దగ్గర నుంచి కూడా మనం రెండు బండ్లను కూడా డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నాము. బాగా మనకి సీజన్లో కిరాయిలు బాగా రావడము, తర్వాత మనకి ఇంప్లిమెంట్స్ అనేది కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం తీసుకురావడము, ఇక మనకి ప్రతిదీ కూడా లేదు అనకుండా మనము వర్క్ అనేది చేయడం వల్ల అసలు ఏ రోజు కూడా 2020 నుంచి 24 వరకు కూడా ఏ రోజు కూడా ఈ బండి మనకి అసలు ఏ రోజు కూడా మనల్ని ఇబ్బంది పెట్టలేదు. కానీ ఈ మాన్యువల్ స్టీరింగ్కి పవర్ స్టీరింగ్కి తేడా ఏంటంటే, మాన్యువల్ స్టీరింగ్ ఏంటంటే మైలేజ్ కొంచెం ఎక్కువ వస్తుంది, పవర్ స్టీరింగ్ మైలేజ్ అనేది కొంచెం తక్కువ వస్తుంది, కొంచెం పికప్ అనేది కూడా చాలా తక్కువ ఉంటుంది. మీరు ఒకసారి గమనించండి. ఒకవేళ మీరు అనొచ్చు తగ్గదు అంతే ఉంటుందని మీరు అనొచ్చు. కంపల్సరీగా 100% అనేది పికప్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇది పవర్ స్టీరింగ్ కాబట్టి, అది మాన్యువల్ స్టీరింగ్ కాబట్టి. ఇది పవర్ స్టీరింగ్ ఏంటంటే మనకి ప్రతి దాంట్లో కూడా ఆయిల్ తోటి ప్రెషర్ అనేది ఉంటుంది. ఆయిల్ తోటి కొంచెము మనం ఒకవేళ స్టీరింగ్ తిప్పాలన్నా ఏది వేయాలన్నా కొంచెం ఆయిల్ ప్రెషర్ కాబట్టి కొంచెం పికప్ అనేది తేడా ఉంటుంది. కానీ వర్క్ విషయంలో కూడా ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు, ఎలాంటి ఇబ్బంది అనేది కూడా లేదు. ఈ బండి మనకి ఎన్ని గంటలు నడిచిందో చూద్దాము. ఇది వచ్చేసి 4 ఇయర్స్ అయింది కదా. చూడండి, 3869 గంటలు అనేది నడిచింది. కానీ బండి షోరూమ్కి వెళ్ళి ఎక్స్చేంజ్కి పోయి మళ్ళీ తిరిగి మన దగ్గరికి వచ్చింది. మనకి రాసి పెట్టుంటే ఎంత దూరం పైన మళ్ళీ మన దగ్గరికి వస్తుంది.
మన మూడో బండి వచ్చేసి మనము 2024లో అనేది తీసుకున్నాము. ఇది తీసుకొని దాదాపు మనకు ఒక 6 నెలలు అనేది అవుతుంది. ఈ బండి తీసుకోవడానికి మెయిన్ రీజన్ అనేది కూడా నేను చెప్తాను. మన ఆ బండి రెండు బండ్లతో మనం కంటిన్యూషన్గా వర్కులు చేస్తున్నాం కదా, కొంచెం వర్కులు అనేది కూడా కొంచెం బండ్లు అనేది మా గ్రామంలో తక్కువయ్యి వర్కులు అనేది కూడా బాగా పెరగడంతో మనం ఏం చేసినామంటే దీనికి డౌన్ పేమెంట్ అనేది 1,00,000 రూపాయలు అనేది కట్టి ఈ బండిని మనం తీసుకురావడం అనేది జరిగింది. ఈ బండిని తీసుకురావడానికి ఇంకో రెండో కారణం కూడా ఉంది. ఏంటంటే మనకి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కల్టివేటర్ ఉంది, రోటావేటర్లు ఉన్నాయి, ప్లవ్వులు ఉన్నాయి, డిస్కులు ఉన్నాయి, తర్వాత బురదలు దున్నే రెండు సెట్లు అన్నీ ఉన్నాయి. కానీ మనకి ఏంటంటే గడ్డి కట్టలు కట్టడానికి మనకి బేలర్ పర్పస్గా అసలు ఏది కూడా లేదు. యాక్చువల్గా ఏంటంటే బేలర్ బయట నుంచి వస్తున్నారు, మన ఖాతాలు కూడా ఏంటంటే బేలర్ కోసం చాలా ఇబ్బంది పడడము, మీరు దున్నుతున్నారులే కానీ మనకు మళ్ళీ కట్టలు కట్టేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అనేసరికి మనం ఏం చేసినామంటే మనం ఎట్లనే ఈ ఫీల్డ్లోనే ఉన్నాం కాబట్టి ఆ బండ్లతో కట్టాలంటేనే కొంచెం స్లోగా అవుతుంది, కొంచెం ఇబ్బంది అనేది కూడా అవుతుంది. అందుకనే మనకి ఇది బేలర్ పర్పస్ కూడా వస్తుంది అన్న ఆలోచనతో మనం ఏం చేసినామంటే ఈ బండిని అనేది తీసుకున్నాము. ఈ బండిని తీసుకున్న దగ్గర నుంచి ఈ బేలర్ కొనకముందు వర్కులు అనేది కూడా బీభత్సంగా చేసినాము. పికప్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. మనకి బండి తీసుకొచ్చిన రోజే మనం దీన్ని పత్తిలో పాట అనేది కూడా చేసినాము. తర్వాత మళ్ళీ ప్లవ్వులు వేసినాము, దీంతో కల్టివేటర్లు వేసినాము. ఈ లోపల మనకి కటింగ్ అయిపోయినాయి, అంటే వరి కట్టలు మొత్తం కూడా కటింగ్ అయిపోయినాయి. మనం బేలర్ తీసుకొచ్చినాం. బేలర్ తీసుకొచ్చిన దగ్గర నుంచి దాదాపుగా మనకి అంటే లాస్ట్ నెల వరకు కూడా కట్టలు అనేది కూడా బాగా కట్టినాము. వర్క్లో కూడా ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు. బండి కూడా యమ స్పీడ్ అనేది ఉంది. మనకి సీట్లో కూర్చుంటే మాత్రం ఎక్సలెంట్గా నేను చెప్తున్నా కదా, డ్రైవర్ మాత్రం అలసిపోడు. ఎందుకంటే అంత కంఫర్ట్గా సీట్ ఉండడము, తర్వాత మనకి గడ్డి కట్టలు కట్టేటప్పుడు కూడా ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టడం లేదు. బండి మనకి స్పీడ్కు తగ్గట్టుగా అనేది ఉంది. మనం ఎంత స్పీడ్ పెడితే అంత స్పీడ్గా ఉరికేటట్లుగా ఈ బండి అనేది ఉండడం జరిగింది. సీట్లో కూర్చుంటే మాత్రమే ఎక్సలెంట్గా మనం కార్లో కూర్చున్నంత ఫీలింగ్ అనేది వస్తుంది, అంత మంచిగా అనేది ఉంది. దీన్ని తీసుకోవడానికి మెయిన్ రెండు కారణాలు అనేది ఉంది. వర్క్కి ఇబ్బంది అవుతుంది, ప్లస్ మనం బేలర్కి ఇబ్బంది, బేలర్ కావాలి కొనాలన్న ఆలోచనతో మనం ఈ మూడో బండిని అనేది తీసుకున్నాము. చూడండి, ఈ బండి ఎన్ని గంటలు నడిచిందో చూపిస్తాను మీకు. 461 గంట అనేది ఈ బండి మనకి నడిచింది. ఇది వచ్చిన దగ్గర నుంచి మనం కంటిన్యూషన్గా వర్క్ చేసినాం కాబట్టి 460 గంటలు అనేది నడిచింది. ఫైనల్గా వచ్చేసి మనం నాలుగో బండి స్వరాజ్ 744 గురించి మనం మాట్లాడుకుందాము.
దీన్ని తీసుకోవడానికి మనకి రెండు కారణాలు అనేది ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఫోర్ వీల్ అనేది మా ఏరియాలో లేదు, అదేవిధంగా మనకి బేలర్కి పనికొస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకి దమ్ములకి ఇబ్బంది అనేది ఉండదని మనము అదే కారణంతో వీటిని అనేది తీసుకున్నాము. ఏంటంటే మనం ఈ బండ్లు వేసుకొని మనం దమ్ములు చేయాలంటే పట్లరు, ఈల్సులు, మళ్ళీ తర్వాత బురదగొర్రు అన్నీ వేసుకొని పోవాలి. ఇప్పుడు మా ఏరియాలో ఎట్లా ఉంటుందంటే బాయిల కింద మేము దున్నుతాం పొలాలని, మాకెళ్ళి కాలువలు ఉండవు, తర్వాత నదులు ఉండవు, తర్వాత ఏర్లు అనేది మాకెళ్ళి ఉండవు. ఓన్లీ బాయిల కింద నీళ్ళ కిందనే మాకు ఇట్లా దమ్ములు అనేది మనం చేయాలి. ఏంటంటే ఒక రైతు ఒక రెండు మళ్ళు పట్టగానే ఫోన్ చేస్తాడు, మళ్ళీ ఇప్పుకొని మళ్ళీ వెళ్ళాలి ఆ రైతు కాడికి. ఆ రైతుది అయిపోయే లోపల ఇంకో రైతు ఫోన్ చేసి ఇంకో రెండు మళ్ళు పట్టినాయి అంటాడు. ఇప్పడం తగిలియడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. ఇదైతే మనకి టైం సేవ్ అవుతుంది, డ్రైవర్కి కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇక్కడ రెండు మళ్ళు దున్ని మళ్ళీ ఇంకొక రెండు మళ్ళు దున్నడం, డైరెక్ట్గా వెళ్ళి రోటర్ వేసి రావడమే. బురద రోటావేటర్ ఒకటి తీసుకుంటే మనకి సెట్ అవుతుంది అన్న ఉద్దేశంతో మనము దీన్ని తీసుకున్నాము. అదేవిధంగా మనం బేలర్కి ఇంకో బండిని పెట్టాము కదా టెక్ ప్లస్ని, దాంతోపాటు ఇది బేలర్కి కూడా వెళ్తుంది, బేలర్ ఇంకోటి తీసుకుందాము అన్న ఆలోచనలతోటే మనము ఈ బండిని 744 అనేది తీసుకున్నాము. కానీ బండిని వచ్చిన దగ్గర నుంచి మామూలుగా దమ్ములు అనేది చేసినాము, కానీ ఇంకా అసలైన సిసలైన పని అనేది స్టార్ట్ అవ్వలేదు. ఇంకా సీజన్లో కూడా దీన్ని మనము చూడాలి దీని వరకు. దీని గురించి నేను ఇంకా పూర్తిగా అనేది చెప్పలేను, ఎందుకంటే మినిమం ఒక 6 నెలలైనా లేకపోతే ఒక సంవత్సరం అయితేనే దీని గురించి మనం ఫుల్గా అనేది చెప్పగలుగుతాము. ఎందుకంటే ఆ బండితో మనం బేలర్ వర్క్ చేసాము కాబట్టి మనము వర్క్ దాని గురించి చెప్పగలిగాము. దీంతో మామూలుగా అనేది చేసినాము, మామూలు చేసినా ఇప్పటివరకు అయితే పర్వాలేదు. దీని గురించి ముందు ముందు అనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఈ బండి ఎన్ని గంటలు తిరిగిందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ బండి ఎన్ని గంటలు తిరిగిందో చూపిస్తా చూడండి. 51 గంట అనేది ఈ బండి తిరిగింది. వచ్చిన దగ్గర నుంచి ఇది 50 గంటల వరకే మన దగ్గర అనేది తిరిగింది. అందుకనే దీని గురించి నేను పూర్తిగా అనేది మీకు చెప్పలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక 6 నెలల్లో దీని గురించి నేను ఒక ఫుల్ వీడియో అనేది కూడా చేస్తాను. ఫైనల్గా వచ్చేసి ఈ బండి ఆస్పర్ల గురించి అనేది చెప్తున్నాను. ఈ బండి ఆస్పర్ వచ్చేసి అంటే HP వచ్చేసి 48 HP 50 range అని షోరూమ్ వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. ఈ మన పవర్ స్టీరింగ్ వచ్చేసి 415 మనకి 39 HP 50 అంటే 40 రేంజ్ అనేది ఇచ్చారు దీనికి. అదేవిధంగా ఈ 415 కూడా అంతే, 39 HP 40 range అనేది దీనికి మనకి షోరూమ్ వాళ్ళు అనేది ఇచ్చారు. మనకి రిజిస్ట్రేషన్ కూడా 40 రేంజ్లోనే రిజిస్ట్రేషన్ అనేది అయింది. ఫైనల్గా వచ్చేసి ఇది మనకి 46, దీన్ని మనకి షోరూమ్ వాళ్ళు 46 అని చెప్పడం జరిగింది, 48 రేంజ్ అనేది ఇచ్చారు. ఫైనల్గా వచ్చేసి నాకు తెలిసిన హాస్పిటల్ అనేది చెప్పాను మనకి, అంటే నాకు షోరూమ్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అనేది నేను మీకు డీటెయిల్స్ అనేది ఇచ్చాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి మాత్రం వీడియోను లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. మనం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.